వారణాసి మూవీ దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటిస్తున్న వారణాసి సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నారు. ఇటీవల జరిగిన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ సినిమాపై ఆసక్తిని రెట్టింపు చేసింది. ఇక ఈ భారీ ప్రాజెక్టులో కార్తికేయ కీలకంగా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. కార్తికేయ పుట్టినరోజు సందర్భంగా మహేష్, ప్రియాంక చోప్రా స్పెషల్ పోస్టులు పెట్టారు. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా తెరకెక్కుతున్న సినిమా వారణాసి. ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తుండగా పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇటీవలే రామోజీ ఫిలిం సిటీలో గ్రాండ్ గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ నిర్వహించిన వారణాసి ప్రపంచాన్ని ప్రేక్షకులకు పరిచయం చేశారు. అప్పటి నుంచి ఈ సినిమాకి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ సంగతి అటుంచితే ఎస్ఎస్ కార్తికేయని ఉద్దేశించి మహేష్, ప్రియాంక చోప్రా పెట్టిన పోస్టులు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. రాజమౌళి కుమారుడు ఎస్ఎస్ కార్తికేయ శనివారం నవంబర్ ఇరవై రెండు తన పుట్టినరోజును జరుపుకుంటున్నాడు. ఈ సందర్భంగా మహేష్ బాబు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు తెలియజేశారు. మేము నిర్మించే ప్రతిదాని వెనుక ఉన్న silent man. Happy birthday car. మీరు కష్టతరమైన భాగాలను సులభంగా కలిపి పట్టుకోవడం చూసి ఎల్లప్పుడూ ఆశ్చర్యపోతుంటాను. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటున్నాను అని మహేష్ పేర్కొన్నారు. ప్రియాంక చోప్రా సైతం ఎక్స్లో కార్తికేయకు బర్త్డే విషెస్ అందజేసింది. Take it easy my friend. కోటను నిశ్శబ్దంగా పట్టుకున్న వ్యక్తికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ సినిమాలో మీతో కలిసి పనిచేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని పోస్ట్ పెట్టింది. దీనికి ఓ వీడియోని జోడించింది. ఇందులో ప్రియాంక, ఎస్ఎస్ కార్తికేయ ఇద్దరూ డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. రాజమౌళి రూపొందించే సినిమాలకు ఆయన తనయుడు కార్తికేయ కీలకంగా వ్యవహరిస్తుంటారనే సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. లైన్ ప్రొడ్యూసర్గా ఉంటూ అన్ని విషయాలను దగ్గరుండి చూసుకుంటాడు. ప్రీ ప్రొడక్షన్ దగ్గర నుంచి సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చే వరకు అన్నీ పర్ఫెక్ట్గా ప్లాన్ చూస్తుంటాడు. సొంతంగా షోయింగ్ బిజినెస్ అనే బ్యానర్ స్థాపించిన కార్తికేయ ప్రేమలు చిత్రాన్ని డిస్ట్రిబ్యూట్ చేసి విజయం సాధించాడు. ఈ క్రమంలో తన ప్రొడక్షన్లో Oxygen, Don't Trouble the Trouble అనే రెండు చిత్రాలను నిర్మిస్తున్నాడు. ఇప్పుడు వారణాసి మూవీలోనూ భాగమయ్యాడు. వారణాసి చిత్రాన్ని శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కెఎల్ నారాయణ, ఎస్ గోపాల్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. దాదాపు ఒకటి వెయ్యి రెండు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ సినిమా నిర్మాణంలో కార్తికేయ షోయింగ్ బిజినెస్ బ్యానర్ ని కూడా ఇన్వాల్వ్ చేశారు.
ఇటీవల రిలీజ్ చేసిన టైటిల్, ఫస్ట్ లుక్ పోస్టర్ ద్వారా అధికారికంగా ప్రకటించారు. ఇది నిర్మాతగా కార్తికేయకు అతి పెద్ద ప్రాజెక్ట్. బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి సక్సెస్ అందుకుంటాడో చూడాలి.